నమస్తే అన్న.
నమస్తే అన్న.
దేవర ఒక సందర్భం అయిపోయింది, పుష్ప ఒక సందర్భం అయిపోయింది, సలారు కల్కి కూడా ప్రభాస్ గారు అంతా చూపించారు, ఒక సూపర్ హిట్స్ కొట్టారు, అందరూ ఫామ్ లోకి వచ్చారు.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్.
6 ఏళ్ల తర్వాత Ram Charan గారిది సోలోగా గేమ్ చేంజర్ రాబోతుంది, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
సూపర్ సినిమా అవుతుందని అనుకుంటున్నాం అన్న. ఎందుకంటే డైరెక్షన్ శంకర్ గారు మంచి, ఇప్పుడు కొన్ని సినిమాలు బ్యాక్ అయిపోయినా కానీ మంచి కసి మీద చేశారు, మంచి హీరో దొరికారని చెప్పి నేను అనుకుంటున్నా. ఇద్దరు స్టార్ మెటీరియల్స్ కాబట్టి ఆటోమేటిక్ గా కంటెంట్ కూడా స్టార్ రేంజ్ లో ఉండి ప్రేక్షకులను ఆదరిస్తూ, అంటే ప్రేక్షకులకి రీచ్ అయ్యి ఒక రేంజ్కి వెళ్తుందని ఊహించుకుంటున్నాం.
అలాగే శంకర్ గారు కంబ్యాక్ ఇవ్వబోతున్నారా? ఎందుకంటే ఆయనకు ఒక ఇండియన్ 2తో కొంచెం ఫ్లాప్ చూశారు. సో ఎలా ఉండబోతుంది ఆయన వర్షన్ ఎలా ఉండబోతుంది?
ఉమ్. ఆయన వెర్షన్ మనం చెప్పాలంటే అన్న కంపల్సరీ చాలా జాగ్రత్తతో కంటెంట్ రాసుకొని ఒక హిట్ ఇవ్వాలి అన్న కసి మీద సినిమా తీసి ఉంటాడు. కొత్త డైరెక్టర్ ఏ విధంగా ఒక సినిమాకి హిట్ వస్తే మనకి మంచి సినిమాలు వస్తాయి అని చెప్పి ఎంత జాగ్రత్త తీస్తాడో, అంత టాలెంటెడ్ డైరెక్టర్ అయినా కొంచెం ఫ్లాప్లు వచ్చినాయి కాబట్టి కొద్దిగా నిదానంగా సినిమా తీసి, జాగ్రత్త సినిమా తీసి ప్రేక్షకుల్లో చెరగని ముద్ర వేస్తాడని చెప్పి అనుకుంటున్నాను అన్న.
అలాగే ప్రభాస్ గారు, అల్లు అర్జున్ గారు 1000 కోట్ల మార్కెట్ దాటేశారు. ఇప్పుడు Ram Charan గారు ఆ మార్కెట్ లోకి వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారు.
కంపల్సరీ వెళ్తాడు అన్న.
అంటే RRR అనేది ఇద్దరి మీద వచ్చింది కాబట్టి ఇది సోలోగా ఆయన 1000 కోట్ల మార్కెట్కి వెళ్ళిపోతున్నారు.
కంపల్సరీ వెళ్తాడు అన్న. ఎందుకంటే స్టోరీ కంటెంట్ ఉంటే కంపల్సరీ ఒక ఆయన సమాజానికి ఒక మెసేజ్ ఇస్తాడు. అది గనక జనాలకి రీచ్ అయితే కంపల్సరీ 1000 కోట్లు కాదుగా ఎక్కువే రీచ్ అవుతుంది.